వెల్కమ్ టు రామోస్ టీవీ గురుచరణ్ కృష్ణ ప్రధాన పాత్రలో అభినవ థియేటర్ పిక్చర్స్ బ్యానర్ పై అవినాష్ కుమార్ నిర్మించి దర్శకత్వం వహించిన చిత్రం కొంచెం చిత్రానికి కథ అందించారు ఈ చిత్రం ఏప్రిల్ ఇరవై ఆరున అనంతపురం గాయత్రి థియేటర్ నందు విడుదలయ్యింది ఈ చిత్రం చాలా బాగుందని ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు అబౌట్ సినిమా అంటే ఒక ఇండిపెండెంట్ సినిమా ఎలా తీస్తారు అనేది దాంట్లోని యొక్క ఫన్నీ థింగ్స్ అన్నీ తీసుకొని చేసిన ఒక రామ్ కామ్ మొత్తం అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అంతా అరంటపూలో షూట్ అవుతుంది ప్రతి ఒక్కటి నచ్చుతుంది సినిమాలో అంటే మామూలుగా యూత్కి కావాల్సిన ప్రతి ఒక్క ఎలిమెంట్ కూడా ఎక్సలెంట్ అంటే నవ్వే ట్రైలర్ నుంచి ఇప్పుడు చూస్తున్న రియాక్షన్స్ వరకు ఎక్సలెంట్ ఉన్నాయి అంటే ప్రతి ఒక్కరు యూత్కి అట్రాక్ట్ అయ్యే సినిమా అట్ ది సేమ్ టైం దీ ఒక సినిమాకి వస్తే నవ్వుగొన్ పోతుంది నవ్గొన్ పోయే సినిమా ఇది ఖచ్చితంగా రండి అట్ ది సేమ్ టైం ఇంకా మా ఇంకొక క్రూ మెంబర్ ఫస్ట్ మూవీ ఇది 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 నాకు ఆల్రెడీ ఇంకొక సెకండ్ సెకండ్ మూవీ ఆల్రెడీ మేము షార్ట్ ఫిలిమ్స్ తీసాము అట్ ది సేమ్ టైం మీ వర్క్ టుగెదర్ ఆ డైరెక్టర్ ఆ తర్వాత రైటర్ మేమంతా ఒక టీము గురిచరణ్ కానీ వీళ్ళంతా సాయి కృష్ణ రైటరు అవినాష్ డైరెక్టర్ మేమంతా ఒక టీమ్గా ఉన్నాం టీమ్గా ఉండి ఇది స్టార్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినాము దట్స్ వై మీ అందరి యొక్క సపోర్ట్ మాకు కావాలి ఓకేనా మీకు ఎలా ఉంది ఈ ఫీలింగ్ మాది ఫస్ట్ టైం అంటే చూస్తున్నాం అంటే రియాక్షన్ చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది అందుకనేసి ఇప్పుడు మమ్మల్ని అదే మేము స్క్రీన్ పైన తీసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది అంటే మేమే మేనా ఏంటి ఇట్లా చూపిస్తున్నాడు డైరెక్టర్ అంటే తన విజన్ మేము ఓకే చూసిన తర్వాత తన విజన్ మాకు అర్థమైంది అది అట్ ది సేమ్ టైమ్ మ్యూజిక్ మాత్రం ఎక్సలెంట్ ఉంది త్రీ సాంగ్స్ మాత్రం సూపర్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అది ప్రతి ఒక్కరి సపోర్ట్ కావాలి మాకు సినిమా అండ్ ఫ్యామిలీ అండ్ యూత్ కలిసి చూడాల్సిన సినిమా అంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ సినిమా అంటే అందరూ నవ్వుకుంటారు దీంట్లో ఏంది వాళ్ళు ఏం లేదు అందరూ చూడాల్సిన సినిమా సినిమాలో ఒక ట్రిప్ క్యారెక్టర్ ఇస్తాను అవినాష్ కుమార్ డైరెక్షన్లో అండ్ సాయి కృష్ణ రాహుల్ రైటింగ్లో చేసే ఒకటి ట్రైలర్లో చాలా తక్కువ ఉంది సినిమా వస్తే మీరు ఫుల్ ట్రిప్ అవుతారు కంప్యూటర్ థియేటర్స్ థ్యాంక్ యూ నా పేరు కుమార్ కొంచెం కే సినిమాలో కేఎం రాధాకృష్ణన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో నేను ఒక ర్యాప్ రాసి పర్ఫార్మ్ చేశాను ఈ సినిమా డైరెక్టర్ అవినాష్ నేను టీమ్ అందరం ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ క్రూ అందరం అనంతపూర్ నుంచే సో ఐ హోప్ మీరు అందరూ సినిమా చూసి మీ అందరికీ నచ్చుతుంది అని చాలా బాగుంది యాక్టర్స్ చాలా బాగా ముఖ్యంగా సమ్మర్లో మంచి ఫ్రీజీ సినిమా ఇచ్చింది సో కామెడీ ఉంది సినిమా చాలా బాగుంది సినిమా చాలా చాలా బాగుంది అవినాష్ డైరెక్షన్ సూపర్ చరణ్ గ్లామర్ ఈ సినిమాలో హైలైట్ తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా అనంతపూర్ యాసలో అబ్బాయి మాట్లాడాడు ఇక పేర్లు తెలియదు కొత్త సినిమా కాబట్టి వాళ్ళ పేర్లు తెలియదు మన అనంతపూర్ యాస అదిరిపోయింది తెలంగాణ యాస లాగా ఈసారి ఈ సినిమాతో అనంతపూర్ యాస మొదలవుతుంది అనుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ సూపర్ సినిమా సూపర్ అండి యూత్ ఎలా ముందుకు వెళ్ళాలి అని నీట్గా డైరెక్టర్ డైరెక్టర్ డైరెక్షన్ చేశారు యాక్టింగ్ సూపర్ నిజంగా మన అనంతపూర్లో తీసిన పిక్చర్ ఇది ఆల్మోస్ట్ వాళ్ళందరూ నిజంగా కూడా అందరూ కూడా వచ్చి చూడాల్సిన దగ్గర సినిమా ఇది థ్యాంక్ యూ ఈ ఫిల్మ్ గురించి ఈ ఫిలిం డైరెక్ట్ చేసింది మనం కుమారుడు చాలా కష్టపడ్డారు మాట యాక్షన్ మాత్రం యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది ఒక ప్రతి సీను బాగా మలిచారు దాన్ని ఎక్సలెంట్గా వచ్చింది దీనిలో సాంగ్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా చూపొచ్చు టైంలీగా సిచ్యువేషన్గా చాలా బాగా చేస్తారు యాక్టింగ్ ప్పుడు డేన్ బాగు కష్టపడ్డారు కష్టపడి మూడేళ్ళు వచ్చింది కరోనా టైంలో కూడా కొంచెం చాలా కష్టపడి తీశారు ప్రతి ఒక్కరు రైటర్ కానీ డైరెక్షన్లో ఉన్న మంచి కానీ వ్యక్తి దానిలో బాగా కష్టపడ్డారు అందరికీ వచ్చేసి మంచి టాలెంట్ ఉంది కాబట్టి మీరందరూ కొంచెం ప్రోత్సహించి ఇలాంటి సినిమాలను బాగా ఎంకరేజ్ చేయాలని